సినిమా కదా, violence, shouting, kicking, fighting,
Loudness.
ఏమో sir, I feel I feel comfortable when I'm silent.
killing. అవునా? ఇంట్లో కూడా అంతేనా నువ్వు?
<laughs> Yeah sir, మోస్ట్లీ అంతే.
ఆ? ఇదే చాలా లౌడ్ ఇండస్ట్రీ. ఏమండి డైరెక్టర్ గారు?
అవును sir. అది
This a very loud industry. ఆ లౌడ్ ఇండస్ట్రీలో నేను రెటిసెంట్గా ఉంటాను, కామ్గా ఉంటాను, సైలెంట్గా, ప్లెజెంట్. ఈ అమ్మాయిలే ఉండట్లేదు ఇవాళ రేపు. అసలు మన హీరోయిన్ అసలు ఎరగదీసేస్తున్నారు. అసలు జాతిరత్నాలకు మామూలు పబ్లిసిటీ చేయలే. మార్కెట్లో నిలబడింది, కూరగాయల మార్కెట్లో నిలబడింది, అక్కడ నిలబడింది, ఇక్కడ నిలబడింది. అసలు ఎంత క్యాంపెయిన్ చేసావు నువ్వు? అవునా? మరి ఈ సినిమాకి ఎంత చేస్తావా?
మరి చేయాలి కదా.
చెయ్యాలి.
ఆమె చేస్తుంది సార్.
అరే
అంటే జాతి, నాకు ఏమనిపించిందంటే, C, Jathiratnalu is also a kind of farce and a kind of run అవుతూ ఉంటుంది స్టోరీ.
అవును sir. అవును అవును sir.
దానిలో ఒక మర్డరు, ఒక దాని వెనకాతల కథ అంతా పరిగెడుతుంది. And they are all young innocent batch వాళ్ళందరూ కూడా. నిన్న నాకు అనిపించినప్పుడు, ఆమ్, ఈ మన హీరోయిన్ని చూసినప్పుడు నాకెందుకో ఆ గ్లిమ్సెస్ లాగా కనిపించాయి. What is your personal experience and what is the difference that you really felt between Jathiratnalu and Gurram Papireddy?
Sir, obviously అదైతే నా ఫస్ట్ సినిమా. సో ఒక ఒక ఇన్నోసెన్స్తో చేశాను, అది మళ్ళీ రాదు.
అవును,
So <laughs> once you are corrupt
అంటే ఇప్పుడు బాగా ఇంటెలిజెంట్ అయిపోయావా?
Intelligent innocent sir.
<laughs>
Intelligently innocent.
లేదు, once you see yourself on the screen కదా, మీరు కొంచెం కరప్ట్ అయిపోతారు అనుకుంటా నేను. Because you then become little aware of how you are looking, what you should do, what you should not do, what is happening around.
What is what is happening around?
And జాతిరత్నాలతో అవన్నీ సెన్స్ ఉండదు కదా. I was just doing whatever I knew at that time. ఇప్పుడు కొంచెం it's like calculated and little conscious. కానీ uh,
అంటే డైరెక్టర్ గారిని పట్టుకుని ఏంటి నా సీన్ ఏంటి అసలు, నా క్యారెక్టర్ ఎలా రాశారు, I don't like this scene, please strike off కాదా?
అస్సలు అట్లా లేదు సార్. నేను నేను I don't interfere in the creative process of anyone else. ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్ లాగా ఉండాలి. కొంచెం నా సైడ్ నుంచి ఏదైనా యాడ్ చేయొచ్చు అని నేను చూసుకుంటాను. And and of course story wise, gang wise కొంచెం సిమిలారిటీస్ ఉన్నాయి. Yes, like you mentioned, that dark comedy vibe కొంచెం ఉంది. And I think first cinema నుంచే నాకు ఆ వైబ్ నచ్చింది కాబట్టి ఇంకా కంటిన్యూ అవుతుంది. అండ్ యా.
అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ అంటే ఎవరు హీరో కానీ హీరోయిన్ కానీ any other actor in any film వాళ్ళకి ఏదో రకమైన మైలేజ్ అన్నది ఆ సినిమాతో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎదురు చూస్తారు, ఈ సినిమా మనకి హెల్ప్ అవుతుంది మన కెరీర్కి అని.
అవును.
ఇప్పుడు ఈ సినిమా నీకు ఏ విధంగా నీ కెరీర్కి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నావు?
ఇది చాలా డిఫరెంట్ రోల్ అనుకుంటా నేను. ఈ- ఈ ఈ క్యారెక్టర్ లాగా ఏమైనా I haven't done yet. So I think acting wise కొంచెం వెరైటీగా కనిపిస్తుంది.
డన్ ఏంటంటే నువ్వు చేసినవి రెండు సినిమాలు.
<laughs> అంటే మీరు చూడేది రెండు సినిమాలు, సో మీ తప్పు.
అంటే నా ఉద్దేశం రెండు అంటే మన వాళ్ళు జనరల్గా మాట్లాడుతూ ఏముందిరా మూడు నాలుగు అంటారు. It can be ten even,
Casual casual
yeah yeah yeah
it can be ten even, but మాట్లాడేటప్పుడు ఏ మూడు నాలుగు చూస్తే అయిపోతుంది కదా అంటారు.
అవును
అట్లా నేను అన్నా అనమాట. అంటే నా
అవును, బట్ కొంచెం వెరైటీ అంతా చూపలేకపోయి పోయాను
చూపించలేకపోయాను.
చూపించలేకపోయాను
చూపించలేకపోయాను.
అంటే తెలుగు కూడా ఇంకా పూర్తిగా రాదు.
<laughs> ఎందుకు సార్ అట్లా ఫస్ట్ ఇంటర్వ్యూలోనే మీరు అట్లా ఇంటిమిడేట్ చేస్తున్నారు?
వచ్చు అదే ఎండింగ్స్ కొంచెం.
ఇంటిమిడేట్ చేయట్లేదు మిమ్మల్ని.
ప్రెస్ మీట్లో కూడా అలానే చేస్తారు మీరు.
I'm just you know putting you into action అనమాట. కోపం వచ్చి ఏమనుకున్నారు అసలు గుర్రం పాపిరెడ్డి అంటే ఛాలెంజ్ అని లేస్తావేమో విజయశాంతి గారి లాగా.
నేను అలా చేయను సార్, నేను చాలా చాలా చిల్గా ఉంటాను. నాకు కోపమే రాదు యాక్చువల్లీ, మీకు తెలుసు.
సినిమాలో కూడా అంతేనా
అవును, కష్టం కొంచెం. That's actually the hardest emotion that I deal with.
కోపం ఈ సినిమాలో?
ఏడుపు ఈజీగా వచ్చేస్తుంది, కోపం కొంచెం కష్టం.
అవునా? ఏ ఏడవమ
మీరు ట్రై చేయండి, ఎండ్ వరకు వచ్చేస్తుంది మేబీ.
కానీ ఏడవడం ఏడవడం అంటే ఈజీయా నీకు? కోపం తెచ్చుకోవడం ఈజీయా?
ఏడవడం చాలా ఈజీ.
ఏదో ఒకసారి ఏడు.
ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు మీరు? ఏం చేశాను సార్ నేను?
ఇలాంటి సీన్లు ఉన్నాయా సినిమాలో?
ఆ, ఆ,
ఉన్నాయా? బా, Mahanati Savitri
ఏడుస్తూనే చెప్పాను.
sir. That is the kind of nuances she gets on to the screen sir. ఇలాంటి వేరే షేడ్స్ ఉన్నాయి సార్ మూవీలో.
రియల్లీ రియల్లీ. ఇప్పుడు వ్యూయర్స్ కూడా షాక్ అవుతారు, ఈ యాంకర్ ఏమో ఈ journalist, because I'm a very popular journalist
స్పాట్లో
అదే వేస్తారండి ఇప్పుడు.
అన్న అదే అంటున్నా, ఏడిపించా హీరోయిన్ ఏడిపించేసాడు, నువ్వు అంత డీప్ ఇమోషన్ ఇచ్చావు, ఆపట్లేదు నువ్వు.
హీరోయిన్ ఏడిపించి
Great, really great, really great. ఎందుకంటే ఇవాళ రేపు ఆడపిల్లలు నవ్వమంటే నమ్ముతారు, గెంతమంటే గెంతుతారు, పరిగెట్టమంటే పరిగెడతారు, కానీ ఏడవమంటే చాలా కష్టం. వాళ్ళంతు మనం ఏడవాలి తప్పితే.
ఏడిపిస్తారు, ఏడవమంటే ఏడిపిస్తారు.
ఏడువమ్మ ఏడువమ్మ అని డైరెక్టర్ అడిగి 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 ఇంక నీకు రావట్లేదు ఆయన ఏడుస్తాడు.
ఆయన రావద్దు సార్, గ్లిసరిన్ చేస్తే రాదు సార్ అది. తనకు గ్లిసరిన్ కూడా అవసరం లేదు sir.
Really really good, really good, really good. అంటే హీరో గారేమో ఆయన మామూలుగా చాలా సైలెంట్, ఇందులో షౌటింగ్. నువ్వు నార్మల్గా అది, బట్ సినిమాలో ఇది. మీ ఇద్దరి మధ్యలో అసలు కాంట్రాస్ట్ ఎట్లా వర్కౌట్ అయింది, కాంబినేషన్ ఎట్లా వర్కౌట్ అయింది?
అవును,
లవ్ ఉన్నదా మీ ఇద్దరి మధ్యలో సినిమాలో?
వన్ సైడెడే సార్.
పరిగెట్టడమేనా?
One sided.
One సైడెడ్.
పాపం నేను వన్ సైడ్ వన్ సైడ్.
ఎవరు నీదా వన్ సైడెడ్?
ఆ?
ఇంకో సైడ్ కూడా ఉంది. ఆ పర్సన్ రాలేదు.
ఆయన.
అవును. చిలిపి మా-
హీరోయిన్ కల తను పరిగెడుతుంది, తన వెనకాల చిలిపి పరిగెడతాడు.
ఉమ్, ఉమ్.
ఆ, వంశీ.
మా ప్రొడ్యూసర్ గారు కూడా ఒక చిన్న క్యామియో చేస్తున్నారు. ఆయన కూడా పాపం.
అదే, అంటే ఆయన యాడ్ అవ్వకుండా ఒక క్యారెక్టర్ ఆయనకు కూడా ఇచ్చేశారు.
He's a good actor sir, he's a good actor. మీరు చూస్తే చెప్తారు సార్, మీరు చూసి.
He's actually, yeah, he's fun.
See, ఎవరికైనా ఆ- ఆ ఫీల్ ఉన్న వాళ్ళే ఇండస్ట్రీలోకి వస్తారు.
True sir, that keeps them survive.
ఆ, పాడలేక పాడరు కానీ పాడమంటే పాడేస్తారు కూడా, because music is something else కాబట్టి. మీరేంటి మీ క్యారెక్టర్?
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.